అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. November 28, 2025న కర్మఫలదాత, ఆయుషిక కారకులు, తర్వాత ఆధ్యాత్మికానికి, కష్టానికి అంటే హార్డ్ వర్క్కి, తర్వాత క్రమశిక్షణకి, బాధ్యతకి, ఆలస్యాలకి, ఆటంకాలకి, వృద్ధాప్యానికి కారకత్వం వహించే శని భగవానుడు మీనరాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ మోషన్లోకి ఎంటర్ అవుతున్నారు. మరి సంచార ప్రభావం అనేది వృషభ రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది. వృషభరాశి వారికి శని భగవానుడు ఏమవుతారు? ఆయన 9, 10 స్థానాలకి అధిపతి అవుతారు. ఈయన ప్రస్తుతం మీనరాశిలో 11వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం 11వ స్థానంలో సంచారం చేసే ఏ గ్రహమైనా సరే లాభ ఫలితాలను ఇస్తుంది, శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ 11వ స్థానంలో భాగ్య దశమాధిపతి అవుతూ లాభంలో సంచారం చేస్తున్నారు కాబట్టి పాజిటివ్ ఫలితాలే ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అందులోనూ అసలు 11వ స్థానం ఏం తెలియజేస్తుంది? 11వ స్థానాన్ని లాభస్థానం అన్నారు. అంటే ప్రాఫిట్స్ని, గెయిన్స్ని తెలియజేసే స్థానం. అలానే ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ని తెలియజేసే స్థానం, సంతృప్తిని తెలియజేసే స్థానం. తర్వాత వచ్చేసరికి 11వ స్థానం అనేది మనకన్నా పెద్దవాళ్ళు అంటే అన్నయ్యలు, అక్కలు వీళ్ళని తెలియజేసే స్థానంగా కూడా తీసుకున్నారు. తర్వాత నెట్వర్క్ని, వీటన్నిటిని, స్నేహితులను కూడా 11వ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ఈ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది అంటే ఈ విషయాలన్నింటి మీద కూడా ఆయన ప్రభావం అనేది ఉంటుంది. ముఖ్యంగా నవంబర్ 28, 2025 తర్వాత నుండి చూసుకుంటే వృషభ రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో చాలా మంచి పురోగతి అనేది లభిస్తుంది. మంచి ధనాదాయం అనేది ఉంటుంది. గతంతో పోలిస్తే ఈ టైంలో శాలరీస్ పరంగా చూసుకున్నా లేదంటే బిజినెస్ పరంగా చూసుకున్నా కూడా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది లభిస్తుంది. అలానే గత 2-3 సంవత్సరాలుగా ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, ఉద్యోగంలో ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి 2026 మార్చి నుంచి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలానే నిరుద్యోగులైతే కనుక 2025 డిసెంబర్ తర్వాత నుండే ఉద్యోగపరమైన విషయాల్లో చాలా మంచి పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. మీరు కోరుకున్న లేదంటే ఈ పలానా కంపెనీలో నేను ఉద్యోగం చేయాలనుకుంటున్నాను, పలానా పొజిషన్లో ఉండాలి అనుకుంటున్నాను ఉంటుంది కదా, సో అటువంటివన్నీ కూడా నెరవేర్చుకునే అవకాశాలు అనేవి మీకు ఈ టైంలో ఉంటాయి. అలానే మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్ అనేవి ఉంటాయి. కేవలం జాబ్ లేదంటే వ్యాపారం అని మాత్రమే కాకుండా ఒకటికి మించి విభిన్న మార్గాల ద్వారా ధనాన్ని ఆర్జించే అవకాశాలు, అంటే ధనాన్ని సంపాదించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి.
అలానే గతంలో ఏమైనా రుణాలు చేసుంటే ఆ రుణాలన్నీ కూడా ఈ టైంలో తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే అప్పులు తీర్చుకుంటారు. అది బ్యాంక్ లోన్లు కావచ్చు, ఎలాగైనా సరే అప్పుల్ని తీర్చుకుంటారు. అలానే ఇక్కడ 11 అనేది ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అని చెప్పుకున్నాం కదా, అందులో భాగ్యాధిపతి అవుతూ లాభంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాకపోతే చిన్న చిన్న ఆటంకాలతోటి ఆలస్యాలతోటి నెరవేరుతూ ఉంటాయి. అంటే ఈ టైంలో సొంతంగా ఒక ఇల్లు కొనుక్కోవచ్చు, సొంతంగా ఒక వాహనం కొనుగోలు చేయొచ్చు, లేదంటే అపార్ట్మెంట్ ఏదైనా ఫ్లాట్ లాంటిదో, లేదంటే ఏదైనా పంట పొలాలు లాంటివో, ఇలాంటివి ఏమైనా సరే కొనుగోలు చేసే అవకాశాలు అనేవి ఈ టైంలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత భాగ్యాధిపతి అవుతూ లాభంలో సంచారం అంటే కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఉంటాయి. ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు అనేవి కాస్త ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకునే వాళ్ళకి, లేదంటే విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా చదువుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా 2025 డిసెంబర్ నుంచి చాలా బాగుంటుంది. 2026 మార్చికి వచ్చేసరికి ఇంకా బెటర్గా ఉంటుందని చెప్పుకోవాలి. సో అబ్రాడ్ ఛాన్సెస్ ఇవన్నీ కూడా లభించే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత 11వ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం అనేది సోషల్ సర్కిల్లో కూడా చాలా మంచి ఇంప్రూవ్మెంట్ అనేది లభిస్తుంది. అంటే కొత్త వారితోటి పరిచయాలు, ముఖ్యంగా సొసైటీలో మంచి గుర్తింపు ఉన్న వాళ్ళతోటి పరిచయాలు పెరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే చిన్ననాటి స్నేహితులను కలిసే అవకాశాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత వ్యాపారం పరంగా చూసుకుంటే చాలా మంచి నెట్వర్క్ అనేది ఉంటుంది, చాలా మంచి గ్రోత్ అనేది వస్తుంది ఈ టైంలో. అలానే ప్రొఫెషనల్స్కి, అటు లాయర్లకు, డాక్టర్లకు, లేదు అంటే కనుక మన చేతి వృత్తిదారుల వాళ్ళకి, తాపీ మేస్త్రి వాళ్ళు, వడ్రంగి పని వాళ్ళు, మెకానిక్లు, వీళ్ళందరికీ కూడా ఈ టైం బాగుంటుంది. ఏదో ఒక విధంగా గత 2-3 సంవత్సరాలతో పోలిస్తే ఈ టైంలో మంచిగా బిజినెస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, సోషల్ నెట్వర్క్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దాని ద్వారా ఇంకా మీకు బిజినెస్ ఎక్స్పాన్షన్కి ఛాన్సెస్ ఉంది, చాలా బాగుంటుంది. అలానే ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత కుటుంబం పరంగా కూడా చాలా బాగుంటుంది. కుటుంబంలో కాస్త సుఖ సంతోషాలు ఉంటాయి, కుటుంబంలో ఎన్విరాన్మెంట్ కానీ ఇదంతా కూడా చాలా మంచిగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ వృషభ రాశి వాళ్ళు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ టైంలో మీకు ఏదైతే ధనం వస్తుందో దాన్ని మోస్ట్లీ ఇన్వెస్ట్మెంట్స్కి సైడ్ సంబంధించి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అంటే దుబారా ఖర్చులు కానీ వృధా ఖర్చులు కానీ చేయొద్దు. ఎందుకంటే ఇక్కడ లాభంలో శని తర్వాత మరలా 12లో శని వస్తారు, అంటే ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో కనుక మీరు ఈ టైంలో వచ్చిన డబ్బుల్ని వృధాగా ఖర్చు పెట్టేశారనుకోండి, ఆ టైంలో ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ టైంలో కాస్త లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనో, లేదంటే ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడం అనో, ఇలాంటి వాటికి ఎక్కువగా ప్రయారిటీ ఇవ్వండి. తద్వారా ఏలినాటి శని స్టార్ట్ అయిన తర్వాత కూడా మీరు ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు. తర్వాత చూసుకుంటే ఇక్కడ లాభంలో సంచారం చేస్తున్న శని భగవానుడు ఆయన మూడవ దృష్టితోటి వృషభ రాశిని వీక్షిస్తుంటారు, అంటే మీ జన్మరాశిని వీక్షిస్తున్నారు. అలానే ఆయన ఏడవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు, అది మీకు పంచమ స్థానం అవుతుంది. తరువాత ఆయన 10వ దృష్టితోటి ధనుర్రాశిని వీక్షిస్తుంటారు, అది మీకు అష్టమ స్థానం అవుతుంది. ఇక్కడ 1, 5 స్థానాలని వీక్షిస్తున్నారు కాబట్టి పర్వాలేదు, కానీ అష్టమాన్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో ఆకస్మిక ధనలాభాలు మాత్రమే కాకుండా ధన నష్టాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈయన పంచమాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసే వాళ్ళైతే కొంత జాగ్రత్తగా ఉండండి.
మోస్ట్లీ ఏంటంటే ఈ ట్రేడింగ్ ఇలాంటి వాటిలోనే డబ్బులు అనవసరంగా పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. రెండోది, మన స్నేహితులకి ఇవ్వడం ద్వారా మనం ఏదో అడ్డుండి డబ్బులు ఇప్పిస్తాము, వాడు మంచోడే కదా అని ఇప్పిస్తాం, తర్వాత వాడు ఎగ్గొట్టేయడము, దాంతో ఆ భారం అంతా మనమే పడిపోవడము, మనం డబ్బులు కట్టాల్సిన సిచ్యువేషన్స్ ఉండడము, ఇట్లా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మోస్ట్లీ ఎవరికి షూరిటీలు ఇలాంటివి ఉండకపోవడం అనేది చాలా ఉత్తమంగా చెప్పుకోవాలి. అలానే ఇక్కడ శని భగవానుడు జన్మరాశిని కూడా ఆస్పెక్ట్ చేస్తూ 8ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో ఏంటి అంటే శారీరకంగా కొంత ఇబ్బందులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఏదో తెలియని టెన్షన్ కావచ్చు, లేదంటే శారీరకంగా ఏదో ఒక చిన్న చిన్న దెబ్బలు తగులుతూ ఉండడము, ముఖ్యంగా మనం జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల శరీరానికి సంబంధించి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే శని భగవానుడు జన్మరాశిని వీక్షిస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా సాయంత్రాల పూట్ల సూర్యాస్తమయం తర్వాత ఆ టైంలో చూసుకుంటే ఏదో తెలియని దిగులు, ఏదో తెలియని టెన్షను, అరే ఏంటి లైఫ్ అంతా బాగానే ఉన్నా కూడా ఏదో లోటు అనేది కనిపిస్తూ ఉంటుంది. మీకు గనక అలా ఉందనుకోండి, ఒక 41 రోజుల పాటు శివాలయాలకు వెళ్తూ ఉండండి, సరిపోతుంది. తర్వాత సంతానానికి సంబంధించిన విషయాల్లో ఇక్కడ శని భగవానుడు భాగ్యాది దశమాధిపతి అవుతూ లాభంలో ఉంటూ పంచమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు. మోస్ట్లీ సంతానం పరంగా మనం పాజిటివ్గానే చెప్పుకోవాలి. సంతాన అభిలాషలకి సంతానం కలుగుతుంది, సంతానం ద్వారా సంతోషాలు ఉంటాయి, ఇవన్నీ చెప్పుకోవాలి. కాకపోతే ఎంతైనా శని భగవానుడు ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. సంతానం విషయంలో కొన్ని లోటుపాట్లు లేదంటే అప్ అండ్ డౌన్స్ ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే సంతానం కొంచెం లేటుగా కలగడం కావచ్చు, లేదంటే సంతానానికి సంబంధించి వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇంకొకటి వాళ్ళకి మంచి జాబ్ రావచ్చు, కానీ మన ఉన్న దాని నుండి చాలా దూర ప్రాంతాల్లో వాళ్ళకి జాబ్ రావచ్చు, లేదంటే వాళ్ళకి మంచి కాలేజీలో సీట్ రావచ్చు, అది కూడా అంతే. మన దగ్గర కాకుండా ఎక్కడో దూరంగా, అంటే వాళ్ళు మన నుండి కొంచెం దూరంగా వెళ్ళి ఉండడానికి ఈ టైంలో కొంత అవకాశం అనేది అయితే ఉందని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి శని భగవానుడు 5వ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారని చెప్పుకున్నాం కదా. సో 5వ స్థానం అనేది సంతాన స్థానంతో పాటుగా క్రియేటివిటీని, స్పెక్యులేషన్ని మంత్రస్థానంగా కూడా తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ క్రియేటివ్ రంగాల్లో ఉన్న వారికి మరలా చాలా బాగుంటుంది. ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా చాలా మంచి ఛాన్సెస్ వచ్చే అవకాశాలు అయితే ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. చాలా మంచి ఫేమ్ అనేది లభిస్తుంది. అలానే విదేశాల్లోనూ కాస్త దూర ప్రాంతాల్లోనూ మీరు ప్రదర్శనలు ఇవ్వడము ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఎంతైనా శని భగవానుడి యొక్క ఆస్పెక్ట్ ఉంది కాబట్టి ప్రతిదీ కూడా కొంచెం స్లోగా ఉంటుంది. మరీ ఓవర్ నైట్లో ఇదైపోవాలని చూడకండి, స్టార్డమ్ ఇవన్నీ వస్తాయి కానీ కొంచెం స్లోగా వస్తాయి. తర్వాత చూసుకుంటే ఇక్కడ మనకి శని భగవానుడు అష్టమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారని చెప్పుకున్నాం కదా. సహజంగా శని భగవానుడు అష్టమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తే అది 8 అనేది ఆయుష్ స్థానం అవుతుంది. శని భగవానుడు ఆయుష్కారకుడు, ఆయుష్కారకుడు ఆయుష్ స్థానాన్ని ఆస్పెక్ట్ చేయడం అనేది మంచిదే, కానీ కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇస్తుందని చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ఏంటి అంటే మహిళలకైతే కనుక హార్మోనల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలు కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అటువంటి విషయాల్లో కొంత జాగ్రత్తలు తీసుకోండి. అలానే 8వ స్థానాన్ని శని భగవానుడు ఆస్పెక్ట్ చేయడం, మళ్ళా పంచమనుని ఆస్పెక్ట్ చేస్తూ లాభంలో ఉన్నారు కదా. సో ఈ కాంబినేషన్ అనేది ఏదైనా మంత్ర సాధనాలకు కావచ్చు, ఇలాంటి వాటికి బాగా కనెక్ట్ అవుతూ ఉంటుంది. సో ఆధ్యాత్మిక పురోగతికి సంబంధించి ఏదైనా మంత్ర సాధన చేయడం కావచ్చు, లేదంటే ఏదైనా పూజలు లాంటివి చేస్తుండడం, ఇంట్లో ఏదైనా హోమాలు చేయాలనుకున్నా కూడా ఈ టైం అనేది చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. గతంలో 2-3 సంవత్సరాల్లో మీరు పడుతున్న ఇబ్బందులు, సమస్యలు అన్నింటి నుండి కూడా ఈ టైంలో బయటపడే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబం పరంగా మీకు మంచి గౌరవం లభిస్తుందని చెప్పుకోవాలి. తర్వాత రాశిలో ఉన్న వృద్ధులకి కొంత జాగ్రత్తగా ఉండండి. అష్టమం అనేది యాక్టివేట్ అవుతుంది కాబట్టి చిన్న చిన్న సర్జరీస్ జరగడానికి కానీ ఇలాంటి వాటికి అవకాశం అయితే ఉంది. డ్రైవింగ్ విషయాల్లో కొంతవరకు వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అలానే మాట కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఎవరికి కూడా అనవసరంగా అది చేసేస్తా ఇది చేసేస్తా అని చెప్పి ప్రామిస్లు చేయడాలు, హామీలు ఇవ్వడాలు లాంటివి మాత్రం ఈ టైంలో చేయకండి. తర్వాత ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి వీళ్ళందరికీ కూడా చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత కోర్టు కేసులు ఇలాంటి విషయాల్లో కూడా మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే 8 అనేది మరలా వారసత్వ ఆస్తుల్ని వీటిని తెలియజేస్తుంది కాబట్టి అటువంటి విషయాల్లో ఫేవరబుల్గా ఉంటుంది. సో అంటే మీకు ఏదో రావాల్సిన ఆస్తి ఉంది, అది కోర్టు కేసులు ఇలాంటి వాటిలో ఉందనుకోండి, ఈ టైంలో మీకు ఫేవరబుల్గా రిజల్ట్స్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత 8 అనేది ఇన్లాస్ని వీటిని తెలియజేస్తుంది కాబట్టి మీ అత్తగారు, మామగారు వాళ్ళ తరపున వాళ్ళతోటి చిన్న చిన్న అంటే మాట పట్టింపులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి.
ఇక ఇప్పుడు మనం నక్షత్ర ఫలితాల గురించి కూడా తెలుసుకుందాము. ఇక్కడ 2025 నవంబర్ నుండి 2026 జూలై వరకు శని భగవానుడు ఏ ఏ టైంలో ఏ నక్షత్రాల్లో సంచారం చేస్తున్నారనేది ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. ఈ సమయాన్ని బట్టి ఇప్పుడు నేను చెప్పబోయే ఫలితాలని సరిచూసుకోండి, సరిపోతుంది. ముందుగా కృత్తికా నక్షత్రం. కృత్తికా నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తార అనేది ఆలస్యాల్ని, ఆటంకాలని, ఇబ్బందుల్ని ఇస్తూ ఉంటుంది. తర్వాత ఈయన ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధనతార అవుతుంది. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. తర్వాత శని భగవానుడు రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది నైదనతార అవుతుంది. ఇది కాస్త ఇబ్బందుల్ని, చిన్న చిన్న ప్రమాదాలని, హెల్త్ ఇష్యూస్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణ చేసుకోండి. అలానే సూర్య నమస్కారాలు, కాలాభైరవాష్టకం చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది క్షేమతార అవుతుంది. గతంలో ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉంటే అవన్నీ కూడా ఈ టైంలో తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడు ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది ప్రత్యక్తార అవుతుంది. కాస్త పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి, ఆటంకాలతోటి అవుతూ ఉంటాయి. ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈయన రేవతి నక్షత్రంలో సంచారం చేయడం అనేది సాధనతార అవుతుంది. ఇది అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. ప్రతిరోజు కూడా మీరు మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన చేసుకోండి. శివాలయాలకి కాస్త ఎక్కువగా వెళ్తూ ఉండండి. దానితో పాటుగా కాలభైరవాష్టకం ఇవి చదువుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది.
తరువాత మనకి మృగశిర నక్షత్రం. మృగశిర నక్షత్రం వారికి శని భగవానుడు పూర్వభద్ర నక్షత్రంలో సంచారం చేయడం అనేది విపత్తారవుతుంది. సో చిన్న చిన్న గొడవలు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. మాట తీరు విషయంలో జాగ్రత్త. తర్వాత ఈయన ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం అనేది క్షేమతారవుతుంది, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత రేవతి అనేది ప్రత్యేక తారవుతుంది. పనులు ఆలస్యము ఆటంకాలతోటి పూర్తవుతూ ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. అదేవిధంగా కాలభైరవ అష్టకం చదువుకోండి, యోగిస్తుంది.